కట్టేల్లా, రోడ్లు వేసేల్లా, ఖాళీ ఇండ్లు ఇచ్చి బీదవాళ్ళ పైకి తేవల్లా.
ఖచ్చితంగా అమ్మా.
మన మదనపల్లిలో మాట మీద నిలబడి ఉండేది షాజహాన్ అన్న ఒకటే అక్క. మీ ఊర్లోనే కాదు.
మా మాట మీద మీరు నిలబడాలా.
సరే, మీరు గెలిపించండి అమ్మా. ఆ తర్వాత వచ్చినప్పుడు నిలదీయండి మమ్మల్ని.
అదే నేను చెప్తాను.
గెలిపించండి, ఓటేయండి, మమ్మల్ని నిలదీయండి.
గెలిపిస్తామా?
సరేనా?
నిలబెడతామా?
ఓకే.
మా మాట మీరు నిలబెట్టాలా?
మీ గుడి కూడా రాముల వారి గుడి అయితే టీటీడీలో పెట్టిస్తామా? అయితే పెట్టి దీనికి ఏదైనా డొనేషన్ గా చేయించండి.
అమ్మా, ఇప్పుడు మీకు తెలిసి ఉంటుందో లేదంటే తెలీదో.
తెలీదో.
కానీ నేను ఒకటి మీకు ఒక ఇది క్లారిటీ ఇస్తాను మీకు. ఏముందంటే 10 ఏళ్ళ నుంచి, గత 10 ఏళ్ళ నుంచి ఫ్యాన్ గుర్తు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మీరు అడగాల్సిండేది, నిలదీయాల్సిండేది వాళ్ళకి. మమ్మల్ని అడగండి, వాళ్ళని నిలదీయండి. ఎందుకంటే వాళ్ళు గెలిచి మదనపల్లిలో వాళ్ళే గెలుస్తానన్నారు. మదనపల్లిలో 15 ఏండ్ల నుంచి టీడీపీ అభ్యర్థులు ఎవరు గెలవలేదు, సరేనే? అందుకే కావున మనం అందరం ఈసారి ఒకటై మన షాజహాన్ బాషా గారిని గెలిపించుకుంటే రేపటి రోజు మన గుడి పని అవుతుంది, ఇక్కడ మంచి రోడ్లు వస్తాయి, లైట్లు వస్తాయి, కాలువలు వస్తాయి, ఇంకా మీకు ఏం కావాలన్నా కూడా కాలనీ ఇండ్లు కూడా వస్తాయి. ఆనాడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉత్త మదనపల్లి నియోజకవర్గంలో దాదాపు 10,000 ఇండ్లు ఇచ్చినాడు. ఎంత? 10,000 ఇండ్లు ఇచ్చినారు. ఏ ఒక కాలనీ కట్టడం మనకు ఒక లెక్కన చేసేద్దాం, ఖచ్చితంగా చేద్దాం. కానీ ఊరు మొత్తం ఒకటయ్యి సైకిల్ గుర్తు మీదనే ఓటేయాలి మనం. ఏమి?
మీరు గెలిపించండి, అడగండి అమ్మా.
సరేనా?
అంతే.
ఖచ్చితంగా నువ్వు దాని గురించి డౌట్ పడిన అవసరం లేదు.
Thank you మా.
ఓకే అమ్మా.
Thank you. ఖచ్చితంగా చేస్తాము, ఖచ్చితంగా చేస్తాము.